జరా బీజేపీ ఆయన ఒక రఘునందన్ అని నిల్చున్నాడు, ఆయనది కూడా చూపిపోయి జరిగా.
అందరూ ఒక కూర్చోవాల్సిందిగా కోరుతాం.
ఒక నాగలి రెండెడ్లు, ఒక నాగలి రెండెడ్లు ఖచ్చితంగా ప్రతి రైతు కుటుంబానికి భారతీయ జనతా పార్టీ పట్టాలు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల 2000 రూపాయలు వ్యక్తిగతంగా గెలిచిన మరుక్షణం నుంచే ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమానికి మన దగ్గర ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక ఉందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే మీరు గెలిపించిన 6 నెలలలో కేంద్ర మంత్రిని తీసుకువచ్చి దుబ్బాక టెక్స్టైల్ పార్క్ మంజూరు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఏమన్నాడే? దుబ్బాకలాగా రామలింగన్న
అందరూ ఒక 10 నిమిషాలు కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
దుబ్బాకలో రామలింగన్న బై ఎలక్షన్ వస్తే ఈయన నిలబడ్డాడు. ఆడేం చేసిండు? నన్ను గెలిపియండి, ప్రతి రైతుకు 2 ఎడ్లు ఒక బండి కొనిస్తా అన్నాడు, ప్రతి నిరుద్యోగ యువకుడికి నా సొంతం 2000 ఇస్తా అన్నాడు, రైలు తెస్తా అన్నాడు, టెక్స్టైల్ పార్క్ తెస్తా అన్నాడు. రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఈయన కూడా మస్తు చెప్పిండు. అయితే పాపం ప్రజలు నమ్మి దుబ్బాకలో ఓట్లేసిండు. 4 ఏళ్ల తర్వాత మొన్న ఎలక్షన్ వచ్చింది మళ్ళా. బిడ్డ నువ్వు గన్ని చెప్పి మమ్మల్ని మోసం చేస్తావా అని దుబ్బాక ప్రజలు మడత పెట్టి ఉతికిరు కదా అంటే 54,000 ఓట్లతో ఓడిపోయింది మొన్న. కొత్త ప్రభాకర్ రెడ్డిని 54,000 ఓట్లతో గెలిపించిండు. మరి ఒకసారి దుబ్బాకోళ్ళని మోసం చేసిన రేపు నర్సాపురంలో చేయడా? మరి అసంటోళ్ళకి వేసి మోసపోదామా? దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా వాళ్లకు 10 ఇట్ల 11 తెలంగాణ, కానీ మన కేసీఆర్ కు తెలంగాణనే ముఖ్యం, మన బీఆర్ఎస్ కు తెలంగాణనే ముఖ్యం. అందువల్ల దయచేసి ఈ ఎన్నికల్లో మనందరం కూడా గొంతు ఎత్తి పార్లమెంట్ లో మాట్లాడేటువంటి మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకుందాం. ఈ బీజేపీ కాంగ్రెస్ లు తెలంగాణ గొంతు విసుకుతాయి తప్ప ఏ రోజు కూడా గొంతు ఎత్తేటువంటి వాళ్ళు కాదు. అందుకోసం మనందరం కూడా ఒక్క నెల రోజులు కష్టపడండి, ఒక నెల రోజులు దయచేసి వెంకట్రామరెడ్డి గారి కోసం కష్టపడండి. మేము 5 ఏళ్లు సునీతమ్మ గారు, వెంకట్రామరెడ్డి గారు, నేను, మేమందరం కూడా మీకోసం పోరాడతాం, మిమ్మల్ని కష్ట సుఖాల్లో కాపాడుకుంటాం.